బంది సంజి కడ సూర్యుడు తడు నుంచి కొంగు తోడు నాకు వచ్చాడు అమ్మా. ఆగస్టు నెలలో నీకు పద్మశ్రీ తాలూకా ఇది రావాలని చూస్తాను మేము. నేను పడితే ఈ లేటు చేస్తారు కూరలో లేచి పట్టు చీర కట్టమన్నది మా అత్త కట్టాక వద్దన్నది మరదల మందారు మాల మా అత్త ఎంతో సుఖ జగడాలు జాన ఇలాగా
ఉమ్, ఉమ్. తెలీదు, అవి తెలీదు.
నేను ఇది పెట్టాను దీన్ని కావాలంటే పని మేము చేస్తాను నేను.
ఉమ్.
ఒక ఐదు సినిమాలు అంటే కూడా చేసి నాకు వెళ్ళకపోతే కూలిపోదు ఇక్కడ పిల్లల్ని కడతండి నేను రాలే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to nineties Telugu stories. ఈరోజు మనం సరికొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చామండి. కొన్ని కారణాల వల్ల వీడియో పోయాను, చాలా రోజులు గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చాను. ఈరోజు మనం ఎక్కడున్నామంటే శ్రీకాకుళం జిల్లా వాల్తేరు గ్రామంలో మనం ఉన్నాము.
అసలు
జముకు అశ్రీ గారు వాళ్ళ మనం ఒక శ్రీకాకుళం యొక్క జానపద గాయకుడు. అతను ఎంతో విశిష్టత కలిగిన పాటలు కానీ మాటలు కానీ కొన్ని కొన్ని మన పలాస సినిమాలో ఎంతో పేరు వచ్చింది అతనికి. అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఇంతవరకు అతను ఎలా వచ్చాడు, ఇన్ని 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 అవకాశాలు ఎలా వచ్చాయి?
జయం పంచాయతీలో ఉన్నాడు.
చాలా సినిమాలు ఉన్నాయండి. పలాస కానీ జయమ జయమ పంచాయతీ కానీ ఇంకా కొత్త కొత్త సినిమాలు రీసెంట్గా కూడా వస్తున్నాయి. అతనితో మాట్లాడదాం, అసలు అతను ఇంతవరకు ఎలా వచ్చాడని మనం తెలుసుకుందాం. వీడియో అయితే చాలా బాగుంటుందండి, పూర్తిగా చూడండి. ముందైతే నైంటీస్ తెలుగు స్టోరీస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అతనితో మాట్లాడదాం. నమస్తే అండి అశ్విన్ గారు.
నమస్తే అయ్యా.
చాలా రోజుల తర్వాత, ఎన్నో రోజుల నుంచి మీకు ట్రై ట్రై చేస్తున్నాను మీ ఇంటర్వ్యూ కోసం. మీతో మాట్లాడాలి, తప్పకుండా మీ ఊరు రావాలనుకుంటున్నాను, కానీ నాకు కుదరలేదు.
అవునమ్మా కుదరదు.
ఈరోజు దైవం వల్ల ఈ మీకు మీ దర్శనం మాకు <laughs> కలిగింది.
అవును మేము బాగున్నామండి.
ఎలా ఉన్నారండి, బాగున్నారా? అయితే అసలు మీరు ఎలాగ ఈ సినిమా అవకాశాలు వచ్చాయి ఈ శ్రీకాకుళం?
నేను తొలే తొలేత గ్రామంలో ఒక రైతు పాలేరుతున్న పది సంవత్సరాలు చేసాము. మా ఊరు పెద్దింటి ఆయన స్వామినాయుడు అని ఉండేవాడు. ఆయన చనిపోతే శ్రీకాకుళం చనిపోతే తెచ్చారు. అతని పాట కోరినాను. ఈ పక్క పక్క అతని పాట వెలిగింది బాగాను. ప్రతాప్ అంత వాళ్ళ నాన్నగారు, ఆ చిన్న అన్న లక్ష్మీనాయుడు గారు, వాళ్ళ మీద కోరుకుని అలాగ అలాగ అలాగా నేను పుట్టినకాడ పాట నేను కడుపు భూమి పండుకాడే నా నోటి పాట.
అవునండి, అవును. ఇప్పుడు ముందు నేను చిన్నప్పటి నుంచి పాడుతూనే ఉన్నారు.
చదువులంటే ఆ రోజులు మా అమ్మ నా చదివించుకోలేదు, పాలేరుతనం పెట్టేశారు.
అవునండి.
అలా కష్టపడి ఈ రకంగా పాలేరుతనం పదిహేడు చేసినాను. ట్రైన్లో పదిహేళ్ళు పాడినాను. పాడుతూ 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 అలాగరా ఈ టీవీ రాత్రులు వ్యాసం కట్టుకుని మనకి నగలు ఉన్నాయి, నువ్వు తీయలేదు ఫోటో కానీ వ్యాసం నగలే నగలు ఉన్నాయి.
అవునవునవును.
బుడ్డీలు ముట్టించి ఇలా బుడ్డీలు ముట్టించి ఊర్లు అంట ఆ కొన్ని కొర్లాం గార బోరవేలు అప్పంగూడ సైడ్ ఇలా ఈ జిల్లా మొత్తం ఒక పన్నెండు సంవత్సరాలు పాడాను.
అవునండి.
పాడి పిల్లల్ని పోషించుకొని బుద్ధిగా జ్ఞానంగా ఈవేళ ఒక స్థాయిలో దేవుడు నన్ను తీసుకెళ్తాడు. నా డబ్బు ధనం లేదు కానీ ఒక ఐదు సినిమాలు అంటే కూడా చేసాము. వాళ్ళకి ఇరవై వేలు పాతిక వేలు ఇచ్చారు. నా కాలం నా సరదాలు ఎంత ఇచ్చినప్పుడు బేరం అండి.
అవును.
అలాంటి మనస్తత్వం అనేది దేవుడు నన్ను ఎంతగా తీసుకెళ్ళి తీసుకెళ్తాడు.
అవునండి. హ్మ్.
ట్రైన్లో పాడాడు ఒక పాట పాడుతూ ఆ పాటను ఎవరు గమనించారు?
హ్మ్. హ్మ్. ఏ పాటండి ఆ పాట?
ఓ ప్రియతమా ప్రియతమా నా మది నిన్ను పిలిచింది గానమై వేణు గానమై నా ప్రేమమై, ఎవరివో నీవు నేనెరుగలేను, ఏ పేరున నిన్ను నే పిలువగలను, తలపులలోనే నిలిచావు నీవే తలకరి మెరుపుల రూపమై.
అతనే తీ.
అలా పాడుతూ నా పల్లవని నా శరణాలు విని ఎన్టీ రామారావు సినిమా ఇది.
అవునండి. హ్మ్.
ఆ రఘు కొంచెసరికి ఎవరు తెలిపారో ఈ సంగతి.
అవునండి.
అంతకు ముందల విశాఖపట్నం మాతా కమిటీ స్టూడియో నాగభూషణ్ అనే మహానుభావుడు రఘు కొంచెం ముందల అతను రోజు పలాస వెళ్ళేవాడు, బండిలో పాడేవాడు.
అవును. మాతా స్టూడియో. హ్మ్.
నేను పాడుతుంటే చూసి నీకు మా విశాఖపట్నం రా, మా మాతా కంపెనీ స్టూడియోకి, నీ స్టోన్ బాగుంటుంది పాడుతావంటే, నాకు ఇవి వెళ్ళకపోతే కూలిపోదు, ఇక్కడ పిల్లల్ని గడతండి, నేను రాలేను, వేటి ఉద్యోగం చేయనట్టున్నావు, ఎకశాఖలు చేయనట్టున్నావు అనేవాడు.
హ్మ్. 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 హ్మ్.
అదేడు కాదని రెండు వేల రూపాయలు అడ్రస్ ఇచ్చినాడు.
హ్మ్.
ఈ రేపు ఇప్పుడు ఎల్లుండిదా నీ స్టాండ్ కూలి రోజుకి ఎనిమిది వందలు లెక్క, నువ్వు రా డబ్బులు కల్పిస్తామన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అలా మాతా కంపెనీకి వెళ్తే ఆ మాతా కంపెనీలోనే వందనము పార్వతమ్మ ముందు నీ పూజందురమ్మ, అమ్మ చేతునట బొమ్మ చేతునట, ఆ బొమ్మ బ్రహ్మ పోతునట, వందనము పార్వతమ్మ ముందు నీ పూజందురమ్మ. నంబో నంబోదరుడి అట గున్నారి నడకయట, కనువన్నీ చిల్లీలన్నీ చూసినవే చంద్రుడట, ముద్దులేడుదామురారి ముద్దులేడుదామురారి గుజ్జి వేల్పు పాదమున ఆదృతి చుతుడమ్మ ఆనంద తెలియల్పుడమ్మ గజనాథ గణ. చక్కగా భగవంతుడు ఇచ్చిన స్టోన్ ఉంది, అలాగే దాన్ని కాపాడుకొని మందు మాకు అలవాటు ఉండి మా కొనము బాగున్నాము, చాలా సంతోష.
ఆ! ఆ! అవునండి.
పిల్లలు డిగ్రీ చేయనాడు.
హ్మ్.
అలాగా పది చిన్నపేట ఇల్లు కట్టుకొని అలా పిల్లలు పెళ్లి చేసుకొని ఊరంట పాడుకొని వాడంట పాడుకొని ఈ రకంగా ఉంటూ ఆ నాగభూషణ్ సార్ అమెరికా తీసుకెళ్ళారు.
ఆహా! అమెరికా కూడా ఎళ్లారా మీరు?
తానాకి తీసుకెళ్ళి ఒక పదకొండు రోజులు పది రోజులు అక్కడ ఉన్నాం.
ఆహా! హ్మ్.
వాళ్ళకి డాలర్స్ ఇచ్చారు, మనకి ఎనభై వేలు అయింది.
హ్మ్. హ్మ్.
ఆ పది రోజులకు యాభై వేలు పడ్డాయి నాకు, సంతోషమైంది.
హ్మ్. హ్మ్.
మరి రఘు సార్ ఆ పలాస సినిమా ఒక ఇరవై ఐదు వేలు.
ఇప్పుడు 'పలాస' సినిమాలో నా నాది నెక్లెస్ గొలుసు.
నీ పక్కన పడ్డాది లేదు చూడరు పిల్ల, అది నకిలీ గొలుసు, బాలగారు వచ్చింది వేళ నీకు బంతి మూల తెచ్చి నీ వేళ నాది నకిలీ గొలుసు, నీ పక్కన పడ్డది చూడాలి పిల్ల నాది నకిలీ గొలుసు, మీ మామగారు వచ్చేటి వేళ నీకు మరమల్లు తెచ్చి నీ వేళ నాది నకిలీ గొలుసు, నీ పక్కన పడ్డది లేదు చూడాలి పిల్ల నాది నకిలీ గొలుసు, నీ మరిది గారు వచ్చేటి వేళ నీకు మరమల్లెలు తెచ్చేటి వేళ పట్టు చీర అలాగే పట్టు చీర తెచ్చేటి వేళ నీ కట్టుకొని వచ్చేటి వేళ నాది నకిలీ గొలుసు, నీ గడియారం తెచ్చేటి వేళ నీకు కనకాంబరాలు తెచ్చి నీ వేళ నాది నకిలీ. ఇటువంటి కొన్ని అలాగా దేవుడు ఆ సినిమాలో పెట్టిన తర్వాత మళ్ళా ఒక బ్యాచ్ మూవీలో పెట్టారు సినిమా రఘు కొంచెం సరే. అయితే అసలు మంచోడు బాబాయ్ బాబాయ్ అని మన ప్రాణం పెట్టేవాడు. మన రూమ్ అయితే మనకి ఖర్చులు అయితే అన్నీ సక సత్కరించి ఆ సారు బ్యాచ్ మూవీలో పెట్టారు. వైజాగ్ షూటింగ్ అయితే హైదరాబాద్ షూటింగ్ తీసుకెళ్ళారు.
అందులో ఏం పాట పాడారండి?
లా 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 లా. వచ్చిందిరా వచ్చిందిరా వచ్చి మన జంతలో చేరిందిరా బెదరు, వచ్చిందిరా వచ్చిందిరా వచ్చే మన జంతలో చేరిందిరా తమ్ముడు, వచ్చిందిరా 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 వచ్చి.
పాడారండి. నిజంగా అసలు అద్భుతం, మీ వాయిస్ అయితే చాలా చాలా బాగుంది. ఇంత బాగా కూరుస్తున్నారు కదా, ఇప్పుడు ఈ రీ రీసెంట్ గా ఈ ఒక పాట కూర్చారు కదా, ఆ పక్కింటికి
రెండు మొగుడికి ఎగిరి కోర, పై మొగుడికి రేగిలి కోర, అసలు వచ్చినోడికి తొంభై రూపాయలు చికెన్ కూర, నీ బాధ పడలేను వాళ్ళు పోతారు, ఎంత పని చేసా ఓడికి చిన్నదాన, నాది నాకు ఇచ్చి నాది నాకు ఇచ్చి, ఎంత పని చేసా ఓడి సిలిక రేగులు చిన్నదాన. సొంత మొగుడికి చూడకాయ పయ్యడికమ్మ పవిడికాయ, అలాగే సొంత మొగుడికి చూడకాయ పరే మొగుడికి పవిడికాయ, మరి అసలు వచ్చినోడికి వంద రూపాయలు బీరికాయ, ఎంత పని చేసా ఓడికి చిన్నదాన, నీ బాధ పడలేను ఓడి బొమ్మ వెళ్ళిపోతారు, నాది నాకు ఇచ్చి నాది నాకు ఇచ్చి, ఎంత పని చేసా ఓడి చిలుక రేగులు చిన్నదాన. ఇంటి మొగుడికి అసలు అర్రపై మొగుడికి సీలింగ్ ఫ్యాను, అలాగే ఇంటి మొగుడికి అసలు అర్రపై మొగుడికి సీలింగ్ ఫ్యాను, అప్పుడప్పుడు వచ్చినోడికి మూడు లక్షలు ఏసీ రూము, మరి ఎంత పని చేసే ఓడి చిలుక రేగులు చిన్నదాన. అబ్బా సొంత మొగుడికి సైకిల్ బండి పై మొగుడికి హీరో వాడు, సొంత మొగుడికి సైకిల్ బండి పై మొగుడికి హీరో వాడు, అప్పుడప్పుడు వచ్చినోడికి.
యాభై వేలు ఎడ్డు బండి మళ్ళీ బాధపడలేను వాళ్ళు బొంబాయి వెళ్ళిపోతారు, వాళ్ళు అది నాకిచ్చి నాది నాకిచ్చి. అలాగా ఏం బాగోదు.
చాలా బాగుందండి. అయితే ఇప్పుడు రీసెంట్గా మీరు ఏదైనా సినిమాలో కానీ లేకపోతే ఏదైనా ప్రోగ్రాంలో కానీ రీసెంట్గా ఒక ఏదైనా మా బాగా పాట ఏదైనా పాడారా రీసెంట్ మీరు కూర్చుంది ఈ మధ్యన ఈ మధ్యన కూర్చుంది?
ఓ అన్నరైతన్నా నీ బాధలు ఎప్పుడు తీసి, అన్నరైతన్నా నీ కట్టాలు ఎలగ తొలుగునన్నా, అన్నరైతన్నా నీ బాధలు ఎప్పుడు తీరునన్నా, ఎదురు ఆడజల్లేసి ఇంటికి వస్తావన్నా, నెల తిరగక ముందు నాటు లేచుతావన్నా, అన్నరైతన్నా నీ బాధలు ఎవరు చూదురన్నా, అన్నరైతన్నా నీ కట్టాలు ఎప్పుడు తొలుగునన్నా, నీ ఒంట్లోని వింటిలోని చేలో నా పెడతావన్నా, ఒంట్లోని వింటిలోని చేలో నా పెడతావు, రెక్కల మొక్కలో ఈ రక్తము చిందించదువు, అన్నరైతన్నా మా అన్నరైతన్నా నీ కష్టాలు ఎవరు చూదురన్నా, అన్నరైతన్నా నీ బాధలు ఎప్పుడు తీరునన్నా, అన్నరైతన్నా నీ కష్టాలు ఎవరు. ఒక శనగ చేరు పంట ఓడిని గాలి వేస్తావన్న, ఒక శనగ చేరు పంట ఓడిని గాలి వేస్తావన్న, అన్ని జీవుల కల్లా ఆధారి మూర్తి వయ్య, అన్నరైతన్నా ఓ అన్నరైతన్నా నీ బాధలు ఎప్పుడు తీరునన్నా, అన్నరైతన్నా నీ కష్టాలు ఎలాగ తొలుగునన్నా. పత్తి మీ తిరుపంత మేలు బంగారం అన్న, పత్తి మీ తిరుపంత మేలు బంగారం అన్న, లచ్చల మదుపు పెట్టి మంచం పడదామన్ను, మా అన్న రైతన్నా మా అన్న రైతన్నా నీ కష్టాలు ఎప్పుడు తీరునన్నా, అన్న రైతన్నా నీ బాధలు ఎవరు చూతురన్నా, ఒంటిలోని వింటిలోని చేలో నా పెడతావు, చేతికి అందిన వారికి ఒంటి సుఖమని ఉండదన్నా, సంత కాబట్టి మండలం అండి వాళ్ళు తేరి గ్రామం అండి మోలు వసిరి ఈ కవి చేసినయ్యా, అన్నరైతన్నా నీ బాధలు ఎవరు చూతురన్నా, అన్నరైతన్నా నీ కష్టాలు ఎప్పుడు తీరునన్నా.
రైతుల మీద బ్రహ్మాండంగా పాడారండి పాట, చాలా బాగా పాడారు.
మరి అలాగైతే మరి ఇవన్నీ మన సొంత సొంతమే మన పాటలు ఇవి.
ఉమ్. ఆహా.
ఐడియాను బట్టి చదువు సంఖ్య లేదు కనుక మనకి ఎలా తోస్తే అలాగ మనకి పాటలాగా అయిపోతుంది కదా.
ఆ. అయితే ఇప్పుడు రీసెంట్గా రామ్ చరణ్ మూవీలో అవకాశం వచ్చిందని విన్నాను, ఎంతవరకు నిజమండి?
విన్నాము మరి వెళ్ళాము, బట్ట పాత పట్టుకొని మూడు జముకులు తెమ్మారు అడిగినారు. వైజాగ్ వరకు వెళ్ళిపోయి నటించి మళ్ళీ సారీ చెప్పి మళ్ళీ మళ్ళీ వస్తూలేండి షూటింగ్ ఆగింది తిరిగి వచ్చాను.
ఉమ్. ఏదో ఉంది, షూటింగ్ ఉంది కానీ క్యాన్సిల్ అయింది, మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత మీకు పిలుస్తారు.
ఉంది. అంతకు ముందర నితిన్తో షూటింగ్కి వెళ్ళాను, ఒక పాట రాసి ఇచ్చారు.
ఉహుం. ఉమ్.
ఏటగాడు ఎడ్డి మొగ వేచి లేడీ ఏదో ఎత్తి చూపింది, గుడ్డి కొంగ నడ్డి మీద బుడ్డ పొరక గుంజి తన్నింది, పిట్ట పిల్ల పట్టు మంటగురి గద్దనక్క గుద్దు గుద్దింది, దొంగ దెబ్బ కన్నా లింగ దెబ్బ బాధ పెట్టింది అని ఒక పాట ఇచ్చారు.
ఉమ్.
కలవల పులుసు వంకాయ బద్ద సుర్రు సుర్రు పోయి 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 పాట ఇచ్చారు, పాడినాను.
ఉమ్.
ఆ సినిమా అయిపోయింది కాబట్టి పాడతాను, పాడడం లేదు, అయిపోయిందిలే.
అవునవును, అయిపోయిందిలే. ఉమ్.
అలాగే పాడినాం. అలా ఇక్కడ మన విజయ దేవరకొండ షూటింగ్ అది సినిమా అయిపోయింది.
ఉమ్.
ఏట పెద్ద పులి వచ్చింది రో సాంబశివుడు అన్న, దాన్ని ఎత్తి ఎవరు సాంబశివుడు అన్న, ఎదురెవడు వచ్చిడే సాంబశివుడు అన్న, నువ్వు బరిలోకి దూకాలి అని పాట అందరూ పాడినా మేము కలిపి పాడి వాయించాము, అందరూ ఉన్నాను.
ఉహు. అవునండి,
మరి ఇలాగే పల్లిగుడి పండుగ వచ్చిన అట్లా ఒక పాట, ఏ పిల్ల పిల్ల నీది ఏ ఊరి పిల్ల, పాలకూర నరసపురం పిల్లడా నాది, పాలకూర నరసపురం ఐదేరు పిల్ల, ఆ పక్కన ఉండి కైకలూరు పిల్ల నాది, గాజులు ఎక్కడ కొన్నావు బలి బాగున్నాయి, ఆ గాజుకున్న చేతులు మా బాగున్నాయి, చీరలు ఎక్కడ కొన్నావే సిమికీలు ఉన్నాయి, ఆ చీర కప్పుకున్న వాళ్ళు సన్నగా ఉన్నాయి, మూతి ఎప్పుడు దెప్పదనము ఎర్రగ బర్రగ చక్కగొనము ఎందుకు ముందు చూడలేదు ఎక్కడ ఉన్నవే పిల్ల పిల్ల నీది ఏ ఊరి పిల్ల, అన్న పూస ఒల్లితోటి ఓరు నాయను, అది కర్ర మీద ఆడుతుంది ఓరు నాయన, పెరుగుతోటి సుట్ట వేసి ఓరు నాయను, అది పాలకొండ తోడు పట్టి ఓరు నాయన, అన్న పూస ఒల్లితోటి ఓరు నాయను, కర్ర బిళ్ళ ఆడుతుంది ఓరు నాయన, పెరుగుతోటి చుక్క వేసి ఓరు నాయను, అది పాలకొండ తోడు పట్టి ఓరు నాయన, ఏ పిల్ల పిల్ల నీది ఏ ఊరు పిల్ల. అలాగే అమెరికా వెళ్ళాము.
చాలా బాగా పాడారు. ఆహా, అమెరికా వెళ్ళారు.
అమెరికా వెళ్ళాము చక్కగా. అమెరికాలో చాలామంది అలీబాబు, సాయి తేజ్ బాబు, ఎవరో సినిమా యాక్టర్ వచ్చారు తానాకి, గౌరవించినారు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
మా ఊరి నుంచి పది మంది వెళ్ళాము.
ఆహా. ప- మీ ఊర్లో ఉన్నా ఇంకా చాలా మంది?
మన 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 ఊరు కాదు, మన జిల్లాలోనే గోపాలం గారు, ఎట్ల గోపాలం గారు, అతను పార్వతీపురం మంగాదేవి, అక్కడ సత్యనాయుడు, మేము అందరం కలిపి ఒక టీమ్గా.
ఆహా, మీ జిల్లా, మన మన జిల్లాలో. అవును. ఆహా. అవునండి. అవును.
నాకు ఏస హైదరాబాద్ వచ్చింది.
ఉమ్.
అక్కడ చాలా చక్కగా నీట్గా మనకు బాగా దోరి దారి ఇచ్చినాడు. అమెరికా చూడగలిచినాము.
అవునవును.
మరి మూడున్నర సంవత్సరం నీలకంఠం సార్ అని ఇల్లు పలాస మాకనా పెళ్ళాయి.
ఉమ్.
ఆ మ్యాచ్ అక్కడ అండమాన్ దీవులు తీసుకెళ్ళారు, మన ఆహ్వానించినారు, చక్కగా పాతిక ముప్పై వేలు ఇచ్చారు.
ఉమ్. ఉహు. ఉమ్.
అలాగే అవన్నీ అయితే మోహన్ బాబు వాళ్ళ ఆఫీస్కి తీసుకెళ్ళి ఒక పాతిక వేలు చెక్కిచ్చాడు, మనవలతో డ్యాన్స్ చేసినాడు.
ఆహా.
ఓలే ఓలే గుంట మనం ఓలే ఓలే గుంట, కాలికి గజ్జీలు పట్టీలు కొట్టాను, చేతులకి ముత్యాల గాజులు కొట్టాను, నిన్ను రమ్మంటే వెళ్ళిపోతుంది రామ్ చరణ్ ఎంతో. ఓలే ఓలే గుంట మనం పరంపర రాయనాయంట, ఓలే ఓలే గుంట నీ నడుమంటే వెళ్ళిపోతుంది పవన్ కళ్యాణ్ అంట, ఓలే ఓలే గుంట మనం ఇచ్చే పరమ ఎల్లు రాయనాయంట, ఓలే ఓలే గుంట సరినా నరినాలే నరినాలే తరినాలే లింగిడి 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 మీద జంగిడి జంగిడి మీద పుసవరి పుసవరి పేరానంద మళ్ళీ పువ్వులో జల్లంగి సరినానే ఏ సరినానే ఏ సరినానే తాను తందడు తాను. అబ్బో చట్టడి పిల్లవ చెట్టెక్కింది, గుడ్డడి పిల్లవ గడికెళ్ళింది, గూడు పిల్లవ మంత్రేసింది. నాయమ్మ నా తల్లి మా తీరు బాలేవి సరినా సరినానే ఏ సరినానే ఏ సరినానే తాను తందడు తాను. నువ్వు రాజు కొడు కూకోవా నీకు రాని వాసం లేదే సారంగధర. నువ్వు అందుమా నివ్వాలి పొందుమా నాతో నీవు అలా పొందుమా నాతో నీవు. ఏవల కొండ యావల కొండ పెట్టుపురు పురమన్నాయి రాజు రజని సుత్తము గుంట గుండి తెలుసు అన్నదోయ్ సరినానే ఏ సరినానే ఏ. ఓ గుడ్డు మీద మేకలు మేచే ఎక్కడికి వెళ్ళావు కోడల, నేను గడ్డ అవతల పెద్ద గుడికి గడ్డికి వెళ్ళిన మావయ్యో. తరినానే ఏ తరినానే తరినా లింగి లింగిడి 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 మీద జంగిడి జంగిడి మీద పుసవరి పుసవరి పేరాలు మళ్ళీ పువ్వులో జల్లంగా నాయమ్మ నా తల్లి నా తీరో బాలేవి. ఇలా సారంగ కథలోనా
బ్రహ్మాండంగా, చాలా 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 బ్రహ్మాండంగా పాడారండి. ఎంత వా- మధురంగా ఉందో ఆ గొంతు, ఎంత బాగా సాగుతుందో నిజంగా.
అది భగవాన్ ముసలాడు కదా.
నాకు తెలియక అడుగుతాను, ఇప్పుడు మ- ఇదే పనే ఇంకేమైనా పని చేస్తా?
నాకు ఇదే పని, రైతు పని చేస్తాను.
ఇది పని చేస్తారు?
ఎవరి పనికి వెళ్ళి మాకు నలభై ముప్పై సెంట్లు పది పదిహేను ఇరవై సెంట్లు భూమి ఉంది, పదిహేను నలభై ముప్పై సెంట్లు చేస్తాను.
ఉమ్. ఆహా.
అలాగే కూర కూటమి కూర పొద్దులే చెట్టు బియ్యంకి వెళ్తాను. నాలుగు గోలంట అటు తెచ్చుకొని దుమ్ముతాం వెళ్తాను ఉదయం.
ఆ. ఆహా. ఓ వెళ్తారా?
ఎలా గోనపల్లి కావిలి గ్యామలు అంటే మంచి మనకు ఆశ్రయిస్తారు కాలింగ్ బృందం మంచి వాళ్ళు.
అవునులేండి. అవును, అందరు తెలిసిన వాళ్ళే అందరూ. అవును.
అందరూ ఇన్ని బియ్యం డబ్బులు పదిహేను ఇస్తారు.
ఉమ్.
ఆ ఖర్చు జరిపి పిల్లడు ఆటో అంది వెళ్తుంటాడు.
అవునులేండి.
అలాగే దేవుడు ఇచ్చినప్పుడు వాళ్ళకు తాపడ కదా మాస్టర్ రాస్తే ఏమో దేవుడు చూసి మాస్టర్ పొట్టు కట్టు వస్తే మాకు బాధ తప్పాయి.
ఉహు.
అరవై ఆరు సంవత్సరాలు అవుతుంది, ఎంత వయసు అంత వయసు.
అవునులేండి.
ఇంకెనలు పాడేస్తాను.
అవునులేండి.
మన ఊరు మారిపోయిందని సరదా పడతామా, మన ఊరు మారిపోయిందని సరదా పడతామా, మన బతుకు బాగలేదని బాధ పడతామా. వేప పొల్ల కాంపొల్ల కనుమరుగయింది, ఈ పాడు మొండ బెసలు మన నోటికొచ్చినాయి. తల్లిదన్న పువ్వురా తిండి మారిపోయి ఆ టిఫిన్ భోజనాలకు అలవాటు పడ్డాం. మన ఊరు మారిపోయిందని సరదా పడతావా, మన బతుకు బాగలేదని బాధ పడతావా. కంటంబరు తోడంబరు వంట మారిపోయి ఈ కంది కొట్టే తరమాని తరిమి కొట్టినాం. మన గంటంబరు తోడంబరు వంట మారిపోయి ఈ కంది కొట్టే తరమాని తరిమి కొట్టినాం.
టెర్లీను పాలిస్టు కంపెనీలు వచ్చి ఈ సైనేత మగ్గాలు తుప్పు పట్టినాయి. ఆ టెర్లీను పాలిస్టు కంపెనీలు వచ్చి ఆ సైనేత మగ్గాలు తుప్పు పట్టినాయి. మన గోవనారు కంపెనీలు మూతే పడ్డాయి. మన ప్లాస్టిక్ సంచులతో మన ముంచినారు. ఈ ఊరు మారిపోయిందని సరదా పడతామా? మన బతుకు బాగలేదని బాధ పడతాము. మన కైనాలో కూడా పొగాకు నవిలి మింగినాము. మన ఒళ్ళు పుచ్చిపోయి మన ఒళ్ళు గొల్లవాయి, మన పళ్ళు పుచ్చిపోయి మన ఒళ్ళు గొల్లవాయి. మన తాటికల్లు ఏతకల్లు ఎత్తుకుపోనారు, తాటికల్లు ఏతకల్లు ఎత్తుకుపోనారు. ఈ సీపులెక్కడ బుడ్డీలు చేతికొచ్చినాయి, సీపులెక్కడ బుడ్డీలు చేతికొచ్చినాయి. మన ఊరగాయ ఊరి పిండి కనుమరుగయింది. ఈ కంపెనీలు పచ్చళ్ళు గుమ్ముకొచ్చినాయి. మన ఊరు మారిపోయిందని సరదా పడతావు, మన బతుకు బాగు లేదని బాధే పడతావు. ఇలా పాడుతూ
అసలు మీ పాటలో ఎంత అద్భు అర్థం ఉందో అండి.
అదే ఆ ప్రేక్షకులు అది ఆలోచించుకోవడం ఇంక మార్కంటాను.
అసలు నిజంగా మీ పాటలో ప్రతి పదానికి ఎంతో
అమ్మ నాన్నని పిలుపు మారిపోరు, అమ్మ నాన్నని అమ్మోరు పిలుపు మారిపోయి మమ్మీ డాడీ కింద అమ్మ పిలుస్తున్నారు. మన తోగుతోనే నీళ్ళు పంచి రోజులు పోనాయి, ఆ ప్యాకెట్టుల నీళ్ళు కొనే రోజులు వచ్చినాయి. మన ఊరు మారిపోయిందని సరదా పడతావా, మన బతుకు బాగు లేదని బాధే పడతానవా
చాలా బాగా పాడారండి, నిజంగా అద్భుతంగా పాడారు.
కదా.
చాలా చాలా బాగా అద్భుతంగా పాడారు శ్రీ గారు.
అయితే దేవుడు బాబు
అయితే ఇప్పుడు ఎంత అభివృద్ధి చెందారు కదా మీరు, ఎంత మంచి మంచి పేరు వచ్చింది కదా, మీ మనసుకి ఎలా ఉందండి?
నా మనసుకి ఎలాగుంది, ఆ దేవుడు ఏ విధిరాత రాస్తే అది తప్పదనుకునే ఉంటాను నేను. ఇంకేం పద్మశ్రీ తాలూకా ప్రభావం రణస్థలం మాస్టర్, మా ఊరు చిన్నకృష్ణ మాస్టర్ నాకు పద్మశ్రీ రానని ప్రయత్నిస్తాను.
అవునవునవును.
దానికి మన మా ఊరు వచ్చి రెండు మాట్లాడేసి ఒకటికి వెళ్ళారు. మాస్టర్ ఫోన్ చేయ రణస్థలం ఫోన్ చేసినారు, నీకు ఆగస్టు నెలలో నీకు పద్మశ్రీ తాలూకా ఇది రావాలని చూస్తాను మేము, ఇంతమందికి వచ్చింది నీకు రావడం అంటే ఆ రాష్ట్రంలో ఉన్నావు నీకు రాలేదు మంచిదే అని అన్నారు.
అవును, చాలా మంచిదే.
కానీ అది అర్థం ఆశ లేదు, రాకపోయినా భయం లేదు.
మనం ప్రయత్నించడమే.
మా మా ప్రయత్నం నాకు తెలదు, ఎవరో పుణ్యం కట్టుకుంటే రావడం కన్నా నేను వెళ్తానా వాళ్ళకి చెప్తానా, నాకు ఏడు తెలుసును.
అవునండి, అవును
ఊరే వాళ్ళకల్లా ఎవరు తీసుకెళ్తే అక్కడికి వెళ్ళి పాడడం, ఎవరు ఎంత ఇస్తాను తీసుకు పాడడం అంతేగాని లేకపోతే నాకు బాధించడానికి పరిస్థితి లేదు.
అవును.
ముద్ద బంతి పువ్వమ్మ పొద్దు నవ్వమ్మ సంజి కడ సూర్యుడు అందగాడు నన్నాడే కొండ చోటు నుంచి కొంగు చోటు దాకా వచ్చాడు అమ్మా ముద్ద బంతి పువ్వమ్మ.
ఎలుగులు నావంటే సొగసులు మీవంటే ఓ చూపు చూడాలి, ఓ నవ్వు నవ్వాలి, చూపే చూపే చుట్టాలన్నది. అబ్బో రేపు మాపు కాపురు మంది పెళ్ళెప్పుడమ్మా, అలాగే ఇల్లెక్కడమ్మా, అబ్బబ్బ పెళ్ళెప్పుడమ్మా, ఇల్లెక్కడమ్మా, పెళ్ళెప్పుకుంటే వైనెక్కడమ్మా, దీపముంచి నీకు నాకు వేరే సాక్షి లేదమ్మా, ముద్ద బంతి పువ్వమ్మా, పొద్దు పడుకు నవ్వమ్మా, సంజయ్ కడ సూర్యుడు అందగాడు నన్నాడే, కొండచాటు నుంచి కొంగుచాటు దాకా వచ్చాడు అమ్మా. ముందుకి వచ్చాడే ముచ్చటి పడ్డాడే, అబ్బో ముందుకి వచ్చాడు ముచ్చటి పడ్డాడు, గోరెంక ముద్దిచ్చి గోరెంకాలిచ్చింది, కొమ్మ కొమ్మని కోకన కట్టింది, ముద్దుల కొమ్మ మునకాలిచ్చి చీరెక్కడమ్మా, అలాగే రేకెక్కడమ్మా, అబ్బబ్బబ్బ చీరెక్కడమ్మా, రేకెక్కడమ్మా, చెట్టెక్కడమ్మా, సిగ్గెందుకమ్మా, చీర కట్టి నీకు సిగ్గే లేదు ఓయమ్మో, ముద్ద బంతి పువ్వమ్మా, పొద్దు పడుకున్నవమ్మా, సంజయ్ కడ సూర్యుడు తాడు నుంచి కొంగు తాడు దాకా వచ్చాడు అమ్మా. ఇలాంటి పాటలు తెస్తూ వాళ్ళు ఈ రేల రేల రేలు నేను హైదరాబాద్ వెళ్ళి పట్టు చీర కట్టమన్నది, మా అత్త కట్టాక వద్దన్నది, ఆ మరదల మందారమాల మా అత్త నేను పడితే ఈ లేటు చేస్తారు కూరలో లేచి పట్టు చీర కట్టమన్నది, మా అత్త కట్టాక వద్దన్నది, మరదల మందారమాల మా అత్త ఎంతో సుఖ జగడాలు జాన ఇలాగా పదాలు కూలీ చేస్తారు.
అబ్బాబ్బాబ్బా అద్భుతం అండి. ఉమ్, ఉమ్.
మళ్ళీ వద్దొద్దోలమ్మ నాకు వద్దే ఈ మూడు పాట, అది నాది కాదు నీది కాదు, చచ్చిపోయినటువంటి మహానుభావుడు వంగ పండు కాదు అది.
ఉహు.
ఎప్పుడు నాదేనే తీరని చల్ల మా అబ్బాయి తీసినాడు.
అవును.
వాళ్ళ అమ్మోని నెల నాడు కాపురానికి బొద్దలు తాగుతాడు, పొద్దప్పుడు తంతాడు. వాళ్ళ అమ్మోని నెల నాడు కాపురానికి నాడు సారా వాసన నా సారికి వెక్కితే చీపు చెప్పని మందు సిరతకే ఎక్కిందంటే అమ్మ కొన్ని ముక్కు పడుకు లాగితే మీకు వెళ్తాడు. వాళ్ళ అమ్మోని నెల నాడు కాపురానికి చెట్టున లేనురా వారు గారి మనసు నాదిరా, పచ్చని చెట్టున లేనురా వారు గారి మనసు నాదిరా, కొమ్మను నేను రమ్మను నీకు తోడుగా ఉండే అమ్మను, మీ పొలమును దున్ని నాగలై, మీ పంటను మోసిని బండినై, అమ్మమ్మ చేతుల కవ్వమై, తాతయ్య చేతుల కర్రనై, అమ్మ పాడుతో పాటగా ఊయిలై, ఆ దోరలో పిల్లలకి యోగినై, పచ్చని చెట్టును నేను రా పాలుగారి మనసు నాదిరా. ఎలేలో ఏలేలో. నింగి మబ్బులు వానగా మరిచినాము, చెరు చిలకల నీళ్ళతో తడిపినాము, చెట్టు గాలి పీల్చి మంచి విడిచినాము, నీకు ప్రాణవాయువులు పోసినాము, నీ కడివింది చేసిన పువ్వులము, నీ కడుపాగులిచ్చిన పండ్లును, పచ్చని చెట్టును నేను రా, పాలుగారి మనసు నాదిరా, కొమ్మను నిన్ను రమ్మను, నీకు తోడుగా ఉండే అమ్మను, అలిసిపోతే నీడనిచ్చినాము, చల్ల గాలితో ఒళ్ళంత తడిపినాము, ఇక్కడ పక్షులు ముద్దాడి పెంచినాము, లేడి పిల్లల్ని ఒడిలోడు దాచినాము, అడవికొచ్చిన మునిని సాధనం, తోడు రుచిమై పుట్టిలు వెలిచినాము, పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. ఏలేలు ఎల ఎల ఏలేలు ఏలేలు ఎల ఎల ఏలేలు. మీరు కూర్చుంది కుర్చీలు పీటలు, మీరు పడుకుంటే పందిరి మంచలు, నీ కంటికి రెప్పల కాచినాము, నీ ఇంటికి ముందర గడపలం, రాసుకున్న తెల్ల కాగితం, నీకు తెలివి ఇప్పించిన పుస్తకం, రోగాల నొప్పులుగా మందులము, నిన్ను కడసారి కాచేది కట్టెలు, పచ్చని చెట్టును నేను రా, పాలుగారి మనసు నాదిరా.
అద్భుతం, అద్భుతం అండి, అద్భుతం, నిజంగా అద్భుతం. చాలా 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 బాగా పాడారు. ఏం వాయిస్ అండి మొత్తానికి ఈరోజు.
దేవుడు. ఒక రూములో ఒక రూములో అయితే ఇంకా వాయిస్ బాగోదా, బాగుంది కదా, వెళ్ళిపోదా, అటు ఇటు వెళ్ళిపోదా.
అవును, రూమ్లో అయితే బాగుంటుంది, నాయిస్ గట్రా ఏమైనా వినపడదు. అయితే సంతోషం అండి అశ్రీ గారు, మీకు మిమ్మల్ని కలవడం, మీతో అసలు ఈ ఈ మాట మంతి, ఈ పాటలు ఎంతో అద్భుతమైన పాటలు అండి. ఎంత ఎంత అద్భుతమైన పాటలు, ఎంతో ఎంతో పాటల్లో ఎంత అర్థం ఉంది తెలుసా.
పొద్దు కుంగిందా పాడగల, పొద్దు కుంగిందా పాడగల, పాడింది పాడకండా
చాలా చాలా బాగున్నాయండి అసలు ఆ పాటలు. ఈ రోజులు ఆ పాటలు లేవు.
అది లేవు.
ఇలాంటి పాటలు తెలియజేయడం కోసం సబ్స్క్రైబర్లకు, మన ప్రేక్షకులకు ఇలాంటి పాటలు ఎన్నో తెలియజేయడం కోసం మీ దగ్గరికి వచ్చాను.
రామ్ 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 రామ్.
చూసారు కదండి వీడియో, ఈ అశ్రీ గారితో ఏ విధంగా మనం మాట్లాడామో, పాటలు కానీ ఎంతో చూసారు కదండి.
ఈ పేద కళాకారు
అసలు ఈ పాటల్లో ఎంత అర్థం అర్థం ఉన్నాయో, ఎంతో చాలా చాలా అద్భుతమైన పాటలు మన శ్రీకాకుళం జానపదాలు.
అరవై ఆరు సంవత్సరాల్లో ఈ స్థాయి ఈ
అరవై ఆరు సంవత్సరాల్లో ఈ స్థాయికి ఈ విధంగా పాటలు పాడుతున్నాడంటే కళాకారుని ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోల కోసం, మరెన్నో వీడియోల కోసం please subscribe nineties Telugu stories. మీరు సపోర్ట్ చేస్తే మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. అందరికీ నమస్తే.
ధన్యవాదాలు.